రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి haryana కర్నాల్ నుంచి ధర్మవీర్ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ ఫామ్లో అయితే ఒక 11 గేదెలు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే hyderabad కి అయితే లోడ్ అవుతున్నాయని చెప్పారు మనకి. ఆ లోడ్ అవుతున్న గేదెలు అయితే వీడియోలో పెట్టాను. రేట్ల విషయానికి వస్తే 90,000 నుంచి అయితే 1,50,000 వరకు అయితే రేట్లు అయితే పడ్డాయని చెప్పారు. డిఫరెంట్ లాక్టేషన్, మిల్కింగ్ క్వాలిటీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి 90,000 నుంచి అయితే 1,50,000 వరకు అయితే రేట్లు అనేది ఉన్నాయని చెప్పారు. వీళ్ళ ఫామ్లో వచ్చేసి hyderabad కి అయితే లోడ్ అవుతున్నాయని చెప్పారండి. 11 బఫెలోస్ కూడా haryana నుంచి అయితే hyderabad కి అయితే లోడ్ అవుతున్నాయని చెప్పారు. రేట్లు అయితే ఇలా ఉన్నాయండి. milk కెపాసిటీ యావరేజ్ వచ్చేసి రోజుకు వచ్చేసి 10 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు మనకి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళైతే చూపిస్తామని కూడా చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇంకా వాళ్ళ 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 ఫామ్లో ధర్మవీర్ dairyfarmలో అయితే ఎనీ టైం కూడా బఫెలోస్ అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. చూసుకోండి, అక్కడ డైరెక్ట్ నేరుగా వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటే వెళ్ళండి. లేకపోతే కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే ఆల్రెడీ మీ ఊర్లో dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. హిందీ వచ్చిన రైతునైతే తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే అక్కడ మనం రేట్లు మాట్లాడడానికి అయితే వాళ్ళు చెప్పేది మనకు అర్థం కావడానికి అయితే కంపల్సరీ హిందీ వచ్చి ఉండాలి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, వాళ్ళు చెప్పిన ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకోవాలండి. ఒక గేదెలు చూపిస్తే దానికి ఎంత రేటు ఉంటుంది, మనం ఎంత వాళ్ళు ఎంత చెప్తారో మనం ఎంత అడగాలనే అవగాహన ఉండాలి మనకి. అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, ఒక గేదెను చూడగానే ఎన్నో అయితే ఉంటుంది అందాదని అవగాహన వచ్చి ఉండాలి. అందుకోసమనే ఎప్పుడు వెళ్ళినా కూడా గేదెలు కొనడానికి haryana కానీ, గుజరాత్ కానీ, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు నాలెడ్జ్ ఉన్న రైతునైతే తీసుకుని అయితే పక్కన వెళ్ళండి. ఇక్కడైతే మనకి వీళ్ళ ఫామ్లో అయితే second and third lactation buffaloes అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పారండి. వీళ్ళ అకామిడేషన్ కానీ మనకి ట్రాన్స్పోర్టేషన్ కానీ అన్ని కూడా వీళ్ళైతే దగ్గర ఉండి చూసుకుంటామని చెప్పారు. ఇక్కడ డాక్యుమెంటేషన్ ప్రాసెస్ కూడా వాళ్ళైతే చేపిస్తారంటండి. అక్కడ ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 1,20,000 అయితే పైనే అవుతుందని చెప్పారు. దానా ఖర్చు అయితే మనకి మెడిసిన్స్ అయితే అందులో కేర్ టేకర్ ఒక అతను పంపిస్తారంట లారీతో పాటు. మీకు కూడా ఎవరికైనా రావాలనుకుంటే లారీలో పాటు ఒకరికైతే స్పేస్ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. నైట్ మొత్తం జర్నీ ఉంటుందండి, ఉదయం అంతా రెస్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ పాయింట్స్ ఉంటాయి, ఒక 5 పాయింట్స్ అయితే ఉంటాయని చెప్పారు haryana నుంచి hyderabad రావడానికి అయితే. ఆ పాయింట్స్లో అయితే వాళ్ళు ఆపుతారండి. నైట్ అంతా జర్నీ ఉంటుంది, ఉదయం అయితే ఆపుతారు. మళ్ళీ పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసి మాత్రం అక్కడ పాలు తీసుకుంటారు. చూసుకొని వీడియో కాల్ చేసి రోజు రోజు చూసుకోవాలండి. మనం ఎట్లా ఉన్నాయి బఫెలోస్, ఏంటి, ఎక్కడ దింపారు, ఏ పాయింట్ దగ్గర దింపారు అనేసి మనం విషయాలన్నీ జాగ్రత్తగా అడిగి తెలుసుకోవాలండి. మనకి లోడ్తో పాటు వస్తే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక వర్కర్ని తీసుకుపోయినా ఆ లారీ ఎక్కియచ్చు, వర్కర్ని మనకి ఆ లోడ్తో పాటు దించేటప్పుడు కానీ ఎక్కించేటప్పుడు కానీ జాగ్రత్తగా చూసుకుంటాడు. మీరు అక్కడ వెళ్ళినప్పుడు అయితే 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా అక్కడ దగ్గర ఉండి పాలు చెక్ చేసుకోండి. వీళ్ళ ఫామ్లో లేకపోయినా కూడా రైతుల దగ్గరికి అయితే వెళ్ళి కొనిస్తామని చెప్పారు. అక్కడ కూడా మీరు పాలు చెక్ చేసుకోండి అండి, milk చెక్ చేసుకోవచ్చు. అక్కడ కూడా ఉదయం సాయంత్రం అయితే పాలు చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళు చెప్పినట్టు పాలు ఇస్తున్నాయా లేదా అని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడమని కూడా చెప్పడం జరుగుతుంది.
10 to 18 litres milk capacity గల buffaloes అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి గేదె మీద అయితే 5 నుంచి అయితే 10,000 అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయిందని కూడా చెప్పడం జరుగుతుందండి. ఎక్కడైనా కూడా మనకి ఎండాకాలంలో గేదెల రేట్లు అయితే ఎక్కువనే అవుతుంటాయి, మీరు అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు కూడా ఒక 5,000 నుంచి అయితే 10,000 అయితే ఇంక్రీజ్ అయిందని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడెక్కడ కూడా ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్పారు. మీ ఫామ్కి అయితే చేరుస్తానని కూడా చెప్పడం జరిగిందండి. ఇంకా వీడియో మీద నెంబర్ ఉందండి, టైటిల్ నెంబర్ ఉంది. ధర్మవీర్ dairyfarm haryana కర్నాల్ నుంచి మనకి వీడియో పంపించారు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.